I'm sure మీకు కూడా ఆ last one over where you're doing the commentary అనుకుంటున్నాను.
నాకు రెండు మూమెంట్స్ ఉన్నాయి నందు ఈ వరల్డ్ కప్లో కామెంటరీ చేస్తున్నప్పుడు. ఫస్ట్ మూమెంట్ నాకు యాజ్ ఎ కామెంటేటర్ చాలా కష్టం అనిపించింది కామెంటరీ ఇస్తాం, ఎందుకంటే one of two favourite players ఉన్నారు నాకు ఇప్పుడు దాకా ఆల్ టైమ్. ఒకటేమో సచిన్, ఇంకోటేమో రోహిత్ శర్మ. రోహిత్ నా మైక్ చేతిలో ఉన్నప్పుడే రోహిత్ శర్మ అవుట్ అయ్యాడు వరల్డ్ కప్ ఫైనల్.
ఓ
సో ఒక టైం ఏమో నాకు ఇమోషన్ ఉండింది, ఒక టైంలో అదే సేమ్ టైంలో you have to control your emotion అని మీ కామెంటరీ కూడా ఇవ్వాల్సి వస్తుంది. That was the most difficult part ఇప్పుడు దాకా నా కామెంటరీ కెరియర్లో కామెంటరీ ఇస్తాము.
చేయాలి, correct.
అండ్ నెక్స్ట్ మాత్రము రోహిత్ శర్మ ఆ వరల్డ్ కప్ గెలిచిన తర్వాత ఇట్లా కింద పడి ఇట్లా కొడుతున్నాడు కదా చెయ్యి, ఆ ఇమోషన్ చూసి కంట అసలు అది that was the best moment ఇంతవరకు వరల్డ్ కప్లో.
Oh man.
ఎందుకంటే this means a lot మొత్తం సీనియర్ ప్లేయర్స్కి. Last World Cup last 11 months చూడండి, WTC final, అందులో ODI one day final, ఈ రెండు క్లోజ్ వచ్చి ఓడిపోయేసరికి బహుశా ఇది కూడా ఓడిపోయి ఉంటే రోహిత్ శర్మ నిజంగానే ఇండియాకి వచ్చేవాడు కాదేమో, అలాంటి సిచ్యువేషన్ ఉండింది. ఎందుకంటే 3 వరల్డ్ కప్ ఫైనల్స్ ఆల్మోస్ట్, అంటే WTCతో మీరు కౌంట్ చేసుకుంటే it's not an easy thing మర్చిపోవాలంటే. This he had to win. ఆ డిటర్మినేషన్ వరల్డ్ కప్ కంటే ముందు నుంచే కనిపించింది. ప్లేయర్స్లో ఒక డిఫరెంట్ వైబ్ తీసుకొని వచ్చాడు, వేరే బ్రాండ్ ఆఫ్ క్రికెట్ ఆడిపించాడు అందరితో. And he's the man నిజంగానే.